త్వరలో పెళ్లి పీటలెక్కనున్న లేడీ విలన్ ప్రముఖ నటి varalakshmi sarathkumar పెళ్లి పీటలెక్కనున్నారు. తమిళ సీనియర్ నటుడు శరత్ కుమార్ కూతురు వరలక్ష్మి నిశ్చితార్థం మార్చి 1న ముంబైలో జరిగింది. ముంబైకి చెందిన వ్యాపారవేత్త నికోలాయ్ సచ్దేవ్ తో ఆమె పెళ్లి నిశ్చితార్థం ఘనంగా జరిగింది. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల నడుమ నిశ్చితార్థ కార్యక్రమం నిర్వహించారు. వరలక్ష్మికి నికోలాయ్ తో గత 14 ఏళ్లుగా పరిచయం ఉన్నట్లు తెలుస్తోంది. వరలక్ష్మి అటు తమిళ్ ఇటు తెలుగు సినీ ఇండస్ట్రీలో నెగిటివ్ క్యారెక్టర్స్ చేస్తూ ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరయ్యారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఫిమేల్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ బిజీ అయిపోయారు. సౌత్ లోని అన్ని భాషల్లో వరలక్ష్మి వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు.